మనకి కంచిలోనే ఉన్న బల్లి గురించి మాత్రమే తెలుసు. కానీ నిజానికి అలంపూర్ జోగులాంబ యొక్క జడలో కూడా ఒక బల్లి ఉంటుంది. అలాగే ఒక తేలు, గబ్బిలం, కపాలం ఉంటాయి. ఈవిడే నగ్నంగా ఒక శవం మీద కూర్చొని శవ సాధన చేస్తున్న ఎనభై ఐదు సంవత్సరాల వయోవృద్ధురాలుగా, మహామాంత్రికురాలుగా కనపడుతుంది. నిజానికి ఈమె మనకి కపాల మోక్షం ఇచ్చే ఆది పరాశక్తి మాత యొక్క అంతిమ రూపం అన్నమాట. ఈ లెక్కన చూస్తే కపాలము ప్రేత శరీరము చేత పట్టుకొని ఆది పరాశక్తి రూపంలో బ్రహ్మరథ దేవత అయితే దీన్ని లోపల ఉండే బ్రహ్మాండ చక్రకృష్ణ బిలములకు ఆది దేవతగా జోగులాంబ దేవి మాతగా ఉంటుంది. నిజానికి ఈమె జోగులాంబ కాదు, యోగులాంబ. కాలక్రమేణా యోగులాంబ కాస్త జోగులాంబ అయినదని గ్రహించండి. విచిత్రమేమిటంటే కంచి క్షేత్రంలో రెండు బల్లులు ఉంటే ఈమె జడలో ఒక బల్లి ఉంటుంది. నిజానికి ఈ అమ్మవారిని గృహ చండీమాతగా పిలవడం జరుగుతుంది. పైగా ఈవిడ ఆగ్నేయ దిశలో ఉంది. ఎల్లప్పుడూ వేడి ఆవిర్లతో తన శక్తితో చాలా ఉగ్ర రూపంలో కోర పనులతో ఉంటుంది. ఆదిలో అమ్మవారి పన్ను పడిన చోట ఈమె ఉన్నదని గ్రహించండి. ఇక ఈమె రూపం విషయానికి వస్తే ఈ విశ్వ సృష్టి అంతరించే సమయములో బల్లుల యొక్క సంయోగము వలన ఏర్పడిన బల్లి గుడ్డు వలన ఈ విశ్వ సృష్టి జరుగుతుంది అని మనము తెలుసుకున్నాము కదా. కంచిలో ఈ రెండు బల్లులు బ్రతికి ఉండటానికి ఆధారమైన శక్తి మన జోగులాంబ ఇస్తుంది అన్నమాట. ఎందుకంటే ఈమెకున్న దహన శక్తి వలన అత్యధిక ప్రళయంలో నీరు ఆవిరిగా మారిపోవడం వలన బల్లి, తేలు, గబ్బిలం అనే మూడు జీవులు బ్రతికిపోతున్నాయి. బ్రహ్మ కపాలం కూడా ప్రాణశక్తితో మిగిలిపోతుంది. బల్లి కాస్త విష్ణు రూపం అన్నమాట. ఎందుకంటే బల్లి తాకడం అనేది మనం విష్ణు కంచిలోనే చూస్తాము. అలాగే తేలు అనేది శివరూపం అన్నమాట. ఎందుకంటే ఈయన కంఠమునందు విషమును ఉంచుకున్నాడు కదా. తేలులో విషం ఉంటుందని లోక విదితమే కదా. గబ్బిలం అనేది రక్తం తాగే క్రీరదమని లోక విదితమే కదా. మరి అమ్మవారు కూడా రక్త బీజధారియే కదా. గబ్బిలం అనేది అమ్మవారి రూపం అన్నమాట. ఇక కపాలం అన్నది బ్రహ్మదేవుడికి సంకేతము కదా. వీరభద్రుడి యొక్క కోపాగ్ని వలన తన పంచముఖాలలో ఒక ముఖము ఖండించడము ఆది కాస్త బ్రహ్మ కపాలముగా మారి ఆయన చేతికి అంటుకోవడం లోక విదితమే కదా. అంటే బల్లి, తేలు, గబ్బిలం, కపాలం అనేవి విష్ణువు, శివశక్తి, బ్రహ్మస్వరూపం అని తెలుస్తుంది కదా. అంటే జోగులాంబ అమ్మవారి ఈ నాలుగు శక్తి స్వరూప దేవతలను తన జటాధారి యందు ఈ జీవ రూపాలలో ఉంచి పునర్సృష్టికి కారణం అవుతుందని తెలుస్తుంది కదా. ఈ జీవులు కాస్త అర్ధభాగాలుగా విభజన చెంది పునః సృష్టిస్తున్నాయి. ఈ విశ్వమునందు సృష్టి, స్థితి, లయము, లాస్యము చేస్తున్నామని అన్నమాట. కారణం వీరికి ఉన్న బలహీనతలను దాటలేకపోవడం అని గ్రహించండి. ఈ జీవులకు ఈ బలహీనత లేకపోతే జోగులాంబ చేతులలో వీటికి కపాలమోక్షం కలిగేది. కారణం ఈవిడ మాత్రమే శరీరంలో జీవకలను అనగా ప్రాణశక్తిని తగ్గించగలదు. తన దహన శక్తితో ప్రాణశక్తి కాస్త నెమ్మది నెమ్మదిగా ఆవిరైపోతుంది అన్నమాట. కాకపోతే ఈ దహన శక్తికి ఈ జీవుల రూపంలో ఉన్న దైవశక్తి స్వరూపాలు తట్టుకోలేక రక్షించమని అమ్మవారిని వేడుకునేసరికి వీరికి ఉపశమనం కోసము విష్ణుమూర్తికి మోడి ఆకులు, శివుడికి బిల్వపత్రాలు, అమ్మవారికి సుహాసన పువ్వులు, బ్రహ్మదేవుడికి నాదములతో ఉపశమనములు ఇచ్చి వారిని తిరిగి పునర్జీవనం చేసి విశ్వసృష్టిలో తిరిగి సృష్టి, స్థితి, లయ, లాస్యము ప్రక్రియలను చేసుకోమని అనుజ్ఞ ఇవ్వడం జరుగుతుంది. మేము ఎలాగైతే కామ గుణానికి భయపడటానికి బలహీనపడితే ఈ త్రిమూర్తులు కాస్త సృష్టి యొక్క త్రికారాల్య బలహీనతకి గురి అయ్యారు. దానితో వీరందరూ కూడా మా కథలాగానే కంచికి చేరుకొని దేవి కంచి, శివ కంచి, విష్ణు కంచి ఏర్పరచుకున్నారు. బ్రహ్మయ్యకు పూజించే అధికారం ఉంటే ఈ పాటికి ఎప్పుడో బ్రహ్మకు కూడా కంచి ఏర్పడేది. ఆయనకు అవకాశం లేదు. లేదు. దానితో అది కాస్త బ్రహ్మరంధ్రంగా ఖాళీ ప్రాంతంగా ఏర్పడినది. ఈ వీడియో గనక మీకు నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. అలాగే కామెంట్ బాక్స్లో ఓం శ్రీ మాత్రే నమః అని కామెంట్ చేయండి. అలాగే కొత్త వారు ఎవరన్నా చూస్తూ ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you very much.